రాష్ట్ర ఉద్యోగస్తులకి 10 రోజులు అవుతున్నా కూడా జీతాలు అందని పరిస్థితి. అసలు దీనికి ముఖ్య కారణం ఏందంటారండి? అసలు
ముఖ్యంగా ప్రభుత్వ ఖజానా ఖాళీ అయిపోయిందండి కూర్చోబెట్టి పథకాలు ఇవ్వడం వల్ల. సో ఆ డబ్బులే లేక పిఎఫ్ డబ్బులని, ఈఎస్ఐ డబ్బులని, లేకపోతే మెడికల్కి సంబంధించిన డబ్బులని, ఇవన్నీ రకాలుగా ఇవి గవర్నమెంట్ వాడేసి కూర్చోబెట్టి ప్రతి ఇంటికి ఒకదానికి ఒంటరి మహిళకి 15, వికలాంగుల ఫంక్షన్ అంటూ ఉంటుంది, తర్వాత ఇంకొకటి ఇంకొకటి అన్ని పథకాలు అందిస్తుందండి. ప్రజలకి పనిచేసే అవకాశాన్ని కల్పించాలి, మంచి ఉద్యోగాల్ని కల్పించాలి, మంచి రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దాల్సింది పోయి ప్రభుత్వ ఖజానా మొత్తం ఖాళీ చేస్తున్నారు. సో ఈ రకమైన పరిస్థితుల్లో ఓట్లేసినందుకు వాళ్ళకు కూడా బుద్ధి రావాలి అన్నట్టుగా 1వ తారీఖు జీతాలు లేని పరిస్థితి. గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ వీళ్ళందరూ అప్పట్లో బాగా సపోర్ట్ చేశారు. ఒక్క ఛాన్స్ ఇస్తే ఏదో రాష్ట్ర భవిష్యత్తుని తిరిగి రాస్తాడని రాష్ట్రానికి భవిష్యత్తు లేకుండా చేశారండి. ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా, చీకటి రాజ్యంగా ఈరోజు 3.5 ఏళ్ళు పరిపాలన జరిగిపోతుంది. ఇంకా రాబోయే ఒక సంవత్సరంన్నర ఎట్లా గడుస్తుంది అనే ఒక దౌర్భాగ్య పరిస్థితికి తీసుకొచ్చారు. పండగ పూట సంక్రాంతి పండగ వస్తుంది 1వ తారీఖు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఒక హై క్యాడర్లో ఉండే వాళ్ళకి ఏ ఒక్కరికి జీతాలు లేవండి. అసలు ప్రభుత్వ ఖజానాలో డబ్బు లేని దౌర్భాగ్య పరిస్థితి.
చూసుకుంటే కనుక అప్పు తెస్తే కానీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చిందండి మన రాష్ట్రం. చూసుకుంటే ముందు ముందు ఎలా ఉండబోతుంది అంటారండి?
అప్పు తెస్తే కానీ అంటే అప్పు ఇచ్చేవాడు కూడా లేడండి, అప్పు ఇచ్చేవాడు కూడా లేదు. ఎందుకంటే తిరగతిప్పి కట్టే పరిస్థితిలో కూడా రాష్ట్రం లేదన్న విషయం వాళ్ళు గమనించారు. ఏదన్నా ఒకటి రాజధానిలో డెవలప్ అవుతుంటే రాజధానిలో వచ్చే కంపెనీస్, ఫ్యాక్టరీస్, వాటి ఇన్కమ్ లేకపోతే రాష్ట్రానికి ఒక ఇన్కమ్గా ఏదన్నా కనపడితే వాళ్ళు ఏమన్నా తిరిగి కడతారన్న ఉద్దేశంతో. ఇప్పుడు సహజంగా ఏ లోన్ ఇచ్చినా తిరిగి కట్టే కెపాసిటీ అడుగుతారు కదండి, కట్టే కెపాసిటీని బట్టే కదా లోన్ ఇచ్చేది. సో కట్టే కెపాసిటీ లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం ఉంది కాబట్టి రాష్ట్రానికి లోన్ ఇచ్చేవాడు కూడా ఎవడు లేడండి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా నమ్మి ఇచ్చే పరిస్థితుల్లో లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి టిడ్కో ఇళ్ళు పూర్తిగా 80% సెంట్రల్ ఫండ్ అండి, ఒక 20% స్టేట్ ఫండ్. ఈరోజు ఆ ఇళ్ళు ఇవ్వడానికి కూడా తెలుపు బులుగు రంగేసుకుంటే కానీ ఆయనకి ఇవ్వబుద్ధి కాదు. అదేదో వాళ్ళ నాన్నగారు ఆస్తులో ఇచ్చినట్టు, లేకపోతే ఆయన అక్రమాస్తుల కేసులోంచి కొన్ని వేల కోట్లు ఇచ్చేసి ఉచితంగా ఇల్లు కట్టేసినట్టు. ఒకప్పుడు రాజులో, మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు, పెద్ద పెద్ద ఆసాములు, కరణాలు వాళ్ళు పోతా పోతా వాళ్ళకున్న 10 ఎకరాలు ఎస్సీలకని, దళితుల వాళ్ళకని ఎంతో కొంత పనిచేసేవాళ్ళు. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు జీతాలు టయానికి తీసుకుంటున్నారు, లేకపోతే రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేస్తున్నారు, లంచాలు తీసుకుంటున్నారు. కానీ ఏ రోజు ఏ ఒక్కరు ఒక్క రూపాయి కానీ వాళ్ళ సొంత డబ్బు కానీ ఏ ఒక్కరికి ఇచ్చెరిగింది లేదండి. సో ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితికి రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర పాలకులు దిగజార్చారనే చెప్పాలి. ముఖ్యంగా పార్టీ గురించి ఫేవర్గా మాట్లాడే వ్యక్తులు ఎవరు పార్టీని సపోర్ట్ చేస్తున్నారంటే గౌరవ రాంగోపాల్ వర్మ గారు, గౌరవ శ్రీరెడ్డి గారు, వీళ్ళందరూ పార్టీ గురించి ఫేవర్గా మాట్లాడడం, ప్రతిపక్ష నాయకులని తిట్టడం.
అసలు ప్రతిపక్ష నాయకుడు ఏమి చేయలేదు, మనం ఏమి చేస్తున్నాం? ప్రతిపక్ష నాయకుడు పోలవరం కంప్లీట్ చేయలేదు, బిగిన్ చేయలేదు. నేనే బిగిన్ చేశాను, నేనే కంప్లీట్ చేశాను, గొప్పగా ఉంటుంది. రాష్ట్రానికి 33,000 ఎకరాలు తీసుకున్నాడు రాజధాని కోసం, చేతకాకుండా వదిలేసి వెళ్ళిపోయాడు. నేను చూడండి ఎంత గొప్పగా డెవలప్మెంట్ చేశానో, ఇది మీరు చెప్పాల్సింది. ఇవంతా వదిలేసి రాష్ట్ర భవిష్యత్తులో ముఖ్యమైన రాజధానిని ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ ఉంటుందంటే నువ్వు ఎక్కడేస్తే అక్కడే ఉంటానంటది కదా. అదే రకంగా ఈరోజు ఒక్క ఇటుక కూడా అమరావతిలో మార్చకుండా కనీసం 33,000 ఎకరాలు తీసుకున్న రైతులకి సమాధానం చెప్పకుండా ఈరోజు రైతుల పొట్ట కొట్టి ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు ఎక్కడికి తీసుకెళ్తానని మీరు అనుకుంటున్నారో కానీ ఖజానా మొత్తం ఖాళీ చేసి కూర్చోబెట్టి పథకాలు ఇస్తూ, పథకాలు కూడా పార్టీ కార్యకర్తలకే పథకాలు వెళ్ళిపోతున్నాయి. సో పార్టీకి ఆపోజిట్గా మాట్లాడు, ఒక జనసేన ఫ్లెక్సీ కింద ఒక అబ్బాయి కనపడ్డాడు అనుకోండి, వాడిని బైక్ రైడింగ్ కింద, వాడిని న్యూసెన్స్ కేసు కింద వేసి లోపలేసే పరిస్థితి. ఈరోజు ఇంటెలిజెన్స్ రిపోర్ట్, వీటి అన్నిటికంటే దారుణంగా ముఖ్యంగా చెప్పాలంటే TDP ఫేవర్గా మాట్లాడుతున్న వ్యక్తుల మీద కేసులు వేసేయడం. నాకు 1975 ఇండియాలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ గుర్తొస్తుందండి. పత్రికా స్వేచ్ఛ, లేకపోతే మీడియా స్వేచ్ఛ, లేకపోతే ప్రతిపక్ష నాయకులు నోరు నొక్కేయడం, ఇవంతా ఎమర్జెన్సీ టైంలో ఆవిడ చేసింది. ఎమర్జెన్సీ కూడా లేకుండా ఈరోజు రాష్ట్ర పరిపాలనలో జరుగుతున్న పరిస్థితి అండి. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడు మీద కేసులు పెట్టి లోపలేసేస్తారు, పత్రికా స్వేచ్ఛను హరిచేస్తారు, వాళ్ళ సాక్ష్యంగా ఉన్నటువంటి మాత్రమే ప్రొడ్యూస్ చేస్తారు. గౌరవ సీఎం 250 వదిలారు, గౌరవ సీఎం రూపాయి బియ్యం ఇచ్చే రూపాయిని తగ్గించేశారు, ఇది చెప్తున్నారండి. నూనె ప్యాకెట్ 150 200 అయిపోతుంది, కేజీ బియ్యం రూపాయి తీసుకునే వ్యక్తి రూపాయి తీసుకోవటం లేదంట. మనకి ఎంత మిగిల్చారో సరే చూడండి. ఈరోజు ఈ రకమైన పరిస్థితికి తీసుకొచ్చి 10 రూపాయలు మనకి ఇస్తున్నాడండి, 1000 రూపాయలు పన్నుల రూపంలో తీసుకుంటున్నాడు. ఇది ప్రజలు గమనించాలి, గుర్తించాలి. ఈరోజు ఇల్లు కట్టుకోవాలంటే కేవలం ఇసుక మీద ఆధారపడి ఉంటుందండి. సిమెంట్ భారతీ కాకపోతే ఇంకో శారద సిమెంట్ కొనుక్కుంటాం మనం, ఇసుక కంపల్సరీ కదా. కానీ ఆ ఇసుక కృష్ణానది పరివాహక ప్రాంతంలో అమరావతి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చే ఇసుక కూడా ఫిక్స్డ్ రేట్, దారుణమైన రేట్లు. గతంలో ఎప్పుడు ఈ రేట్లు లేవు. ప్రజలకి సన్నిహితంగా ఉంటాడంట. నాకు అసలు ఎలాగో అర్థం కావట్లేదండి. 1,70,000కి ఇల్లు కంప్లీట్ చేసేయాలంటాడు. ఇసుక రాదు, సిమెంట్ రాదు, కంకర రాదు, చేసే కూలోళ్ళు రారు, అవ్వదు, ఆ ఇల్లు కంప్లీట్ అవ్వదు. సెంటున్నర భూములు ఇచ్చేస్తాడంట. ఈ సెంటున్నర భూముల కోసం కొన్ని వందల ఎకరాలు 1,00,000 రూపాయలు, 5 లక్షలు ఖరీదైన భూమిని 15 లక్షలు రెట్టించుకుంటున్నాడు. ఇవంతా ప్రభుత్వ ఖజానా ఖాళీ అవుతూ ఉందండి. ప్రభుత్వ ఉద్యోగులకి టయానికి జీతాలు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో రాజధాని లేదు, పోలవరం కంప్లీట్ అవ్వలేదు, రాష్ట్ర భవిష్యత్తు లేదు, రాష్ట్రంలో ఒక గ్రూప్ 1, గ్రూప్ 2 కానిస్టేబుల్, బీఈడి ఏ ఉద్యోగాలు లేవండి. వాలంటీర్ ఉద్యోగాలు అవి కూడా వాళ్ళ మనుషులేనని గౌరవ అంబటి రాంబాబు గారు ఒక పబ్లిక్ స్టేట్మెంట్లో ఇచ్చారు. వీళ్ళందరూ మన మనుషులను మనకే వాడాలి, మనకి విపరీత అంటే మనకి విరుద్ధంగా ఉన్న వాళ్ళని తొలగించేసేయండి అని. గవర్నమెంట్ జీతాలు ఇస్తూ వీళ్ళింట్లో పాలేరులాగా ట్రీట్ చేస్తున్నటువంటి వాలంటీర్ల పరిస్థితి ఏంటండి? 5,000 జీతానికి ఏ షాపింగ్ మాల్లో ఏ హోటల్లో కూడా పనిచేయరండి, కానీ 5,000కి పనిచేసేస్తున్నారు. అంటే పైన ఏమైనా ఇన్కమ్ వస్తుందా? లేకపోతే 5,000కి అసలు రోజుకి ఆఫీస్కి వస్తున్నారా లేదా? అసలు ఏం జరుగుతుంది? 20,000 15,000కి గ్రామ సచివాలయంలో పోస్ట్ అంటండి. సచివాలయం అంటే అడవికి ఒకటే సింహం ఉంటుందండి.
గ్రామానికి ఒక సింహం ఉంటే దాన్ని ఏమంటారండి? ఆ రోజు ఈ రోజు ఆ పరిస్థితికి తీసుకొచ్చారు. ఒకడెవడో మ్యాట్రిమోనీలో పెట్టాడంట, సచివాలయంలో పనిచేస్తున్నానని. ఆవిడ పాపం ఎగేసుకుంటా తెలంగాణ నుంచి వచ్చేసింది, ఒక 25 లక్షలైనా కట్నం ఇవ్వచ్చు, సచివాలయంలో పనిచేస్తున్నాడు సెక్రటేరియట్లో అని. కానీ ఏ సెక్రటేరియట్ అండి? గ్రామ సెక్రటేరియట్లో. ఏం పని చేస్తున్నాడండి? వాలంటీర్. సచివాలయంలో పనిచేయడమే కదా పాపం. నేను మ్యాట్రిమోనీలో కరెక్ట్గానే రాశారు, మీరు కన్ఫ్యూజ్ అయ్యారు అంటే ఆవిడ పాపం రాష్ట్రానికి వచ్చి, ఒరే దరిద్రులారా, ఒకటే ఉండాలి సచివాలయం, సందుకు ఒక సచివాలయం పెట్టడం, మళ్ళీ దాంట్లో నీ సిబ్బంది, నువ్వు నీకు ఇచ్చే 5,000 జీతం నాకు హైదరాబాద్ నుంచి కారుకి అయిపోయింది అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారట. ఇటువంటి హాస్యాస్పదమైన ఇన్సిడెంట్ జరుగుతున్నటువంటి రాష్ట్ర భవిష్యత్తుకు తీసుకుని దిగజార్చారండి. సందుకు ఒక సచివాలయం పెట్టక్కర్లేదండి. ఈరోజు పిల్లలకి మంచి విద్యనివ్వండి, మంచి వైద్యాన్ని ఇవ్వండి, ఉచిత వైద్యాన్ని ఇవ్వండి, రక్షక భటులను పెంచండి. సో ఇవన్నీ చేయడం చేత కాదండి. సందుకు ఒక సచివాలయం పెట్టి ప్యారలల్ వ్యవస్థ నడుపుతూ అక్కడ ఏమేమి జరుగుతుందో మొత్తం గ్రాస్ప్ చేస్తున్నారు. ఎవరు TELUGUDESAM, ఎవరు జనసేన, ఎవరు మనకు పార్టీ కార్యకర్తలు, ఎవరు మనకు ఉపయోగం, వాళ్ళకు మాత్రమే పథకాలు అందాలి, వాళ్ళకు మాత్రమే ఒంటరి మహిళ, ఒంటరి మహిళకి మొగుడున్నా ఒంటరి మహిళ రాసిస్తుందండి. అదేంటమ్మా మీ వారు మీరు ఉన్నారు కదా అంటే, అతనికి నాకు పడదలేండి, అతను మళ్ళీ వెళ్ళిపోతాడు సాయంత్రానికి, రేపు పొద్దున్నే వస్తాడు, అయినా మేము వైఎస్ఆర్సీపీలో తిరుగుతాం మీకు తెలీదా అనింది. సో ఇదండి వాళ్ళ క్వాలిఫికేషన్. ఈ క్వాలిఫికేషన్తో మనం పట్టా ఫిల్ చేసేసి ఆవిడకి ఒంటరి మహిళ ఇచ్చేయాలి. ఆయన అంట రాత్రికి వస్తాడంట, పగలు ఉండడంటలేండి. సో ఒంటరి మహిళ ఇచ్చేయాలి. ఇంకొకటి ఏంటి, పార్టీ కార్యకర్తట ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. సో ఈ 10,000, 5,000, 20,000 పంచుకుంటా పోయి చిల్లర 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 వేసేస్తూ ఈరోజు రాష్ట్రాన్ని చిల్లర పరిస్థితికి దిగజార్చారండి. దయచేసి ఇటువంటి ముఖ్యమంత్రికి మళ్ళీ ఓటేసేటప్పుడు ప్రజలు పునరాలోచన చేసుకోండి. ఈ రోజుకి రాజధాని లేదు, పోలవరం లేదు, ఉద్యోగాలు లేవు, ఇసుక రేట్లు అధికమైపోతున్నాయి, రాష్ట్రంలో బతకలేని పరిస్థితి, నూనె ప్యాకెట్ 180, 200 పరిస్థితి, బియ్యం మాత్రం కేజీ రూపాయట, ఆ రూపాయి కూడా తీసేశాడట. ఇదండి పరిస్థితి.
చూసుకుంటే కనుక రాష్ట్రం చూసుకుంటే దాదాపు 10 లక్షల కోట్లకు అప్పుకు వెళ్ళింది. అసలు ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉండబోతుందండి ముందు ముందు?
ముఖ్యంగా అప్పుకు వెళ్ళడం అంటే అప్పు చేశాడు. ఈ అప్పు దేనికి చేశాడు అంటే కార్యకర్తలను పెంచి పోషించడానికి. మనం ఇందాక ప్రస్తావించుకున్నట్టుగా ప్రభుత్వ సలహాదారులు ఎవరు అంటే పార్టీకి పనిచేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా ఉంటూ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తులని ఈరోజు ప్రభుత్వ సలహాదారులుగా పెట్టి ఎమ్మెల్యేకి వచ్చే జీతమే మీకు వస్తుంది, ఎమ్మెల్యేకి ఇచ్చే ఫెసిలిటీ మీకు ఇస్తారు, మీరందరూ సలహాదారులుగా ఉండండి, మీకు క్యాబినెట్ ఫెసిలిటీస్ అన్నీ తీసుకోండి, చక్కగా ఫ్లైట్లో వెళ్ళండి, చక్కగా ఫెసిలిటీస్ ఎంజాయ్ చేయండి అంటూ ఆయన ఇచ్చేటటువంటి 2.5 లక్షల సలహాలకి జీతాలు తీసుకుంటున్నటువంటి వ్యక్తులందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలండి. ఒక్కడికి ఐఏఎస్ క్యాడర్ లేదు, ఒక్కడికి ఐపీఎస్ క్యాడర్ లేదు, ఒక్కరికి నాలెడ్జ్ లేదు. ఈ మధ్యకాలంలో ఆలీని ఒక సలహాదారులుగా పెట్టుకున్నారండి. ఎందుకు ఆలీకి ఏమి నాలెడ్జ్ ఉంది అంటే, ఆ నాలెడ్జ్ కాదండి, శత్రువు ఉంది. అంటే ఎక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఫేవర్గా ఎక్కడైపోతాడని పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్లో మాట్లాడిన ప్రతి వ్యక్తికి తీసుకొచ్చి పట్టం కడుతున్నారు. అదే రకంగా లక్ష్మీ పార్వతి చిన్న బుజ్జి కన్నా అంటూ ఆవిడకు కూడా ఒక పథకం ఇచ్చేశారు, లేకపోతే ఆవిడకు కూడా ఒక క్యాడర్ ఇచ్చేశారు. సో ఈ క్యాడర్లో ఆలీ గారిని, లక్ష్మీ పార్వతి గారిని, లేకపోతే ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్లో ఉన్న వాళ్ళని అందలం ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే శత్రువుని ఎదుర్కోలేక, శత్రువుకి అందరూ తోడు వెళ్ళిపోయారనుకోండి మనం గెలవలేమేమోనని ఈరోజు రోడ్ షోలు, వరాహి వెహికల్ పూర్తిగా ఇవన్నీ ఆపడానికి గల బలమైన కారణం పోరాడలేము, పోరాడితే గెలవలేము, యుద్ధం చేయలేము అని ప్రత్యర్థి దగ్గర ఉన్నటువంటి ఆయుధాన్ని లాగేసుకొని యుద్ధం చేస్తున్నటువంటి వ్యక్తి యుద్ధ వీరుడని చెప్పాలా? ఈ రకంగా దారుణమైన పరిస్థితికి దిగజార్చారండి. ఈసారి ఓటే మన మాట, మన మాటే ఓటు. ఖచ్చితంగా ఓటుని జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి వేయండి. మీ సమాధానం ఓటు. దయచేసి ఈసారి ఓటేస్తే మీకేం వస్తుందో చెప్పలేం, కానీ రాజధాని ఒకటి వస్తుందండి. పోలవరం అయితే కంప్లీట్ అవుతుంది.